హాయ్ ఫ్రెండ్స్, ఎయిర్ వన్. ఇంతకుముందు వీడియోలో మనం త్రీ ఫేస్ అలారం ఎలా చూసుకున్నాం కదా, ఇప్పుడు single phase alarm ఎలా కనెక్ట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. సింగిల్ ఫేస్ కనెక్ట్ అలారంలో పవర్ కార్డ్ తీసుకోవాలండి. దీనిలో 8 పిన్ రిలే ఉంటుందండి. 8 పిన్ రిలే ఎలా కనెక్షన్ ఇచ్చుకోవాలంటే పైన డయాగ్రామ్ చూపిస్తున్నా అండి, దానిలో ఆ విధంగా కనెక్షన్ ఇచ్చుకోవాలండి. ఇది ఎలా వర్క్ అవుతుందంటే మనం సప్లై పోయినప్పుడు వచ్చినప్పుడు త్రీ ఫేస్ ఎలా వర్క్ అవుతుందో అదే విధంగా వర్క్ అవుతుందండి. ఆ త్రీ ఫేస్లో వర్క్ అవుతుంది, ఇది సింగిల్ ఫేస్లో వర్క్ అవుతుందండి. ఇది కేవలం మనం 1000 రూపీస్లోనే తయారు చేయగలుగుతున్నామండి. దానికి కావాల్సిన వారు ఈ నెంబర్ సంప్రదించండి. ఇది ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందంటే 33/11K sub స్టేషన్లో మనం మెయిన్ సప్లై పోయినప్పుడు మనకి ఇండికేట్ తెలియదండి, బజర్ కానీ ఏం మోగదండి. ఇది చాలా యూజ్ అవుతుందండి. ఇది మెయిన్ సప్లై పోయినట్టే మనకి అలర్ట్ ఇచ్చేసి చెబుతుందండి. నైట్ టైం మనం ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ప్లస్ ఇది సింగిల్ ఫేస్ ఆక్వాకల్చర్ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుందండి. ఇదండి దీని ఉపయోగం. ఓకే అండి, ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో కనెక్షన్ ఇచ్చి చూద్దాం రండి. ఓకే అండి, ఇది ఇప్పుడు మనం ఫిట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనం దీనిలో 13, 14 పిన్స్ ఏసీ సప్లైకి ఇవ్వాలండి. దాని నుంచి అవుట్ గోయింగ్ వచ్చేదానికి మనం రెండు కాయిల్స్ ఉంటాయండి. ఇందులో మనం రెండు కాయిల్స్ ఉంటాయండి. మనం 9 కాయిల్కి ఇస్తే 1 5 యూజ్ చేయాలండి. అదేవిధంగా 12 కాయిల్కి ఇస్తే 4 అండ్ 8 యూజ్ చేయాలండి. ఇప్పుడు మనం దీనిలో 9 కాయిల్కి ఇవ్వడం జరిగిందండి. 9 కాయిల్కి ఇవ్వడం జరగడం వల్ల మనం 1 5 యూజ్ చేస్తున్నామండి. ఇందులో 1 5 యూజ్ చేసి 1 5 నుంచి వచ్చినవి డైరెక్ట్ బజర్కి అప్ డౌన్ ఇస్తామండి. బజర్ నుంచి వచ్చిన పాజిటివ్ డైరెక్ట్ మిడిల్ ఇస్తామండి. న్యూట్రల్ బ్యాటరీ డైరెక్ట్ వెళ్ళిపోతుందండి. ఇన్కమింగ్ వచ్చేదానికి మనకి 9 ఇవ్వడం జరుగుతుందండి. ఓకే అండి, ఇప్పుడు ఇది కనెక్షన్ ఎలా వచ్చి వర్క్ అవుతుందో చూద్దాం రండి. ఇది అన్ని సెట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇది కనెక్షన్ ఇచ్చి మనం ఎలా వర్క్ అవుతుందో చూద్దాం రండి. ఓకే అండి, ఏసీ పవర్ ఇప్పుడు ఇచ్చి మనం ఎలా చూద్దాం రండి. పడుతుంది.
ఇప్పుడు పవర్ ఆన్ చేద్దామండి, ఏసీ పవర్. ఓకే అండి, ఇప్పుడు మనకి ఏసీ పవర్. ఓకే అండి, ఇప్పుడు మనకి ఏసీ పవర్ వచ్చింది దీనికి. అదే విధంగా మన ఏసీ పవర్ వచ్చిందంటే మనం రిటర్న్ టూ వే స్విచ్ కిందకి వేసుకోవాలండి. కిందకి వేసుకోవడం అంటే ఇప్పుడు దీని మీద జనరేటర్ వేసుకున్నా కానీ మనకి సప్లై వచ్చింది, మళ్ళీ ఇండికేట్ ఇస్తుందండి. ఇప్పుడు సప్లై ఫెయిల్ చేసి చూద్దామండి. ఓకే, సప్లై ఫెయిల్ చేయడం జరిగిందండి. ఓకే అండి, ఇది ఇలా వర్క్ అవుతుందండి. ఇది మనకి అవసరం లేనప్పుడు మిడిల్లో పెట్టుకుంటే ఇది వర్క్ అవుతుందండి. ఓకే అండి.